అసలు ఈ మహిళ చేసిన విషయం కానీ వింటే ప్రతి ఒక్కళ్ళు అసలు మనిషి అనరు, ఖచ్చితంగా ఏ దెయ్యమో ఏ పిశాచో అంటారు. అంత ఇదిగా చేసిందనమాట. అదే మీరట్లో జరిగిన ఒక సంఘటన. మీరట్లో ముస్కాన్ అలాగే సౌరభ్ వీళ్ళిద్దరు భార్యాభర్తలు ప్రేమించే రెండు వేల పదహారులో అయితే పెళ్లి చేసుకున్నారు. ఈ భర్త మాత్రం మర్చెంట్ నావీ ఆఫీసర్ గా పనిచేసేవాడు కాబట్టి ఎక్కువ శాతం సంవత్సరంలో ఒక తొమ్మిది నెలలకు పైగా పని మీద బయటికి వెళ్తే ఒక మూడు నెలలు నాలుగు నెలలు మాత్రమే ఫ్యామిలీతో స్పెండ్ చేసేవాళ్ళు. సో మొదట్లో అంతా బానే ఉండేది. కానీ ఇతను ఇంట్లో లేని సమయంలో ఈ ముస్కాన్ అయితే టైం పాస్ కోసం వాళ్ళ స్కూల్ గ్రూప్ ఉంటది కదా, ఆ గ్రూప్ లో చాటింగ్ చేస్తూ అలా టైం పాస్ చేస్తూ ఉండేది. అలాగే చాటింగ్ చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి సాహిల్ అనే అతను తన స్కూల్లోనే జూనియరో సీనియరో మొత్తానికి పరిచయం అయ్యారు. వీళ్ళిద్దరూ ఈ గ్రూప్ చాట్ నుంచి ఎగ్జిట్ అయిపోయి ప్రైవేట్ గా చాట్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశారు. అంతా బానే ఉంది. ఈ చాటింగ్ కాస్త వాళ్ళిద్దరి మధ్య స్నేహం, స్నేహం కాస్త ప్రేమగా మారి ఇద్దరు అయితే రిలేషన్షిప్ నైతే అలా కొనసాగిస్తూ ఉన్నారు. అయితే భర్త సౌరభ్ మాత్రం ఆ పని మీద బయటికి వెళ్ళేవాడు, అప్పుడప్పుడు వచ్చేవాడు. వచ్చినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండేవాళ్ళు. తర్వాత మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత యథావిధిగా వీళ్ళ యొక్క రిలేషన్షిప్ అయితే కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే ఈ సాహిల్ ఎవరైతే ఈ అమ్మాయికి పరిచయం అయ్యాడో అతను డ్రగ్ అడిక్ట్ అనమాట. ఎక్కువ డ్రగ్స్ అవి ఇవి తీసుకుంటూ ఉండేవాడు. నెమ్మదిగా ఈ ముస్కాన్ కూడా అలవాటు చేశాడు. ఎంతగా అలవాటు చేశాడు అంటే ఒక్క రోజు కూడా ఆ మత్తు పదార్థం దొరకకపోతే అసలు ఎలా బిహేవ్ చేస్తుందో తనకే తెలియదు అనమాట. అంత ఇదిగా చేసేశాడు. సరే, ఇంకా ఈ ముస్కాన్ కి అలాగే సౌరభ్ కి ఒక పాప కూడా పుట్టింది. సో పాప పుట్టింది కదా, ఇప్పుడు వచ్చే జీతం సరిపోవట్లేదు. సో లండన్ ఫారెన్ అలా ట్రై చేస్తే ఇంకొంచెం ఎక్కువ జీతం వస్తుంది, అందరం చాలా లగ్జరీగా బతకొచ్చు అనే ఉద్దేశంతో భర్త సౌరభ్ అయితే లండన్కి వెళ్ళాడు. భార్య పిల్లల్ని అయితే మీరట్లోనే ఉంచాడు. సో ఇంకేముంది, ఇంక ఏ మాత్రం అడ్డు అదుపు లేదు. హ్యాపీగా ఆ సాహిల్ ఇంటికి వస్తుండేవాడు, అలా అలా బాగానే ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడప్పుడు ఈ సౌరభ్ అయితే అప్పుడప్పుడు వచ్చి భార్య పిల్లల్ని చూసుకొని టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉండేవాడు. అయితే మరి ఈ ముస్కాన్కి ఏమనిపించిందో ఏమో, ఒకవేళ తనకి డ్రగ్ అలవాటు ఉందని తెలిస్తే వాళ్ళ భర్త ఏమంటాడనో, లేకపోతే తిను సాహిల్తో రిలేషన్షిప్ లో ఉన్న సంగతి తెలిస్తే మరి ఎలా రియాక్ట్ అవుతాడో, అందరి ముందు పరువేమైపోతుందో అనుకున్నదో ఏమో మరి. సో ఎట్టకేలకి తన భర్తను చంపేస్తే ఏ అడ్డు ఉండదు కదా అని చెప్పేసి మనసులో అయితే అనుకుంది. సో ఇది చంపాలని ఫిక్స్ అయిపోయింది. అందుకనే అప్పుడప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు వంట కోసం అనో కూరగాయలు తరగడానికి కూడా మంచి మంచి కత్తులు కటార్లు అన్నీ కూడా ముందే తెచ్చి ఇంట్లో పెట్టుకుంది. సో మొత్తానికి చంపాలని ఫిక్స్ అయిపోయింది. కానీ ఒక్కతే చేయలేదు కదా, ఎవరొకరు తోడు కావాలి. మరి ఎవరిని తోడు తీసుకోవాలి, ఎవరిని అడగాలి? ఎవరిని డైరెక్ట్ గా అడిగినా కూడా ఇదేంటి ఈ పని అని చెప్పేసి తనని పడతారు. కాబట్టి అందుకని ఎంత తెలివిగా చేసింది అంటే అసలు ఇలాగ ఎవ్వరు చేసుండ్రు.
తనేం చేసిందంటే స్నాప్చాట్ ద్వారా తనకి సాహిల్ పరిచయం ఉన్నాడు కదా, ఎవరైతే ఈ ముస్కాన్ రిలేషన్షిప్ తో ఉందో తను సాహిల్. సాహిల్ వాళ్ళ అమ్మ లేదు, కానీ స్నాప్చాట్ ద్వారా సాహిల్ వాళ్ళ అమ్మ ఐడిని పెట్టుకొని స్నాప్చాట్ లో సాహిల్తో చాట్ చేయడం స్టార్ట్ చేసింది. అలా స్టార్ట్ చేసి నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి మొత్తానికి ఎలా చేసిందంటే, నానా నువ్వు ముస్కాన్కి ఒక హెల్ప్ చేయాలి, ముస్కాన్ వాళ్ళ భర్తను చంపాలని తెగ ఆలోచన చేస్తుంది, పాపం తనకు తెలియట్లేదు, ఆ పనిలో నువ్వు తనకి సహాయం చేయని వాళ్ళ అమ్మ చెప్పినట్టే ఆ స్నాప్చాట్ లో చెప్పడం జరిగింది. ఇంకేముంది, అమ్మ చెప్పింది కదా అని చెప్పేసి సాహిల్ అసలు ముస్కాన్ నోరు తెరిచి అడగక ముందే తనంతట తానే దానికి హెల్ప్ చేయడానికి అయితే వచ్చేసాడు. సో ముస్కాన్ అనుకున్న పని జరిగిపోయింది. దానికి ఎప్పుడు ముస్కాన్ వాళ్ళ భర్త సౌరభ్ చెప్పి వచ్చేవాడు, కానీ తన కూతురు బర్త్డే ఉండడంతో ఒక సర్ప్రైజ్ ఇచ్చినట్టు ఉంటది అని చెప్పేసి చెప్పా పెట్టకుండా అయితే లండన్ నుంచి వచ్చేసాడు. అదృష్టవశాత్తు ఆయన వచ్చే టైంకి ఈ ముస్కాను సాహిల్ అయితే ఇంట్లో లేరు. సో వచ్చాడు. ఎలాగో వచ్చాడు కదా, ఈ టైంలోనే పని పూర్తి చేస్తే అయిపోతుంది, ఎలాగైనా సౌరభ్ని చంపేయాలి అని ఫిక్స్ అయిపోయింది. ఏం చేసింది, ఫుడ్ లో పాయిజన్ కలిపి అయితే ఇచ్చేసింది. అది తిన్న సౌరభ్ అయితే చనిపోయాడు పోయాడు. సో ఇప్పుడు బాడీని ఏం చేయాలి, వెంటనే సాహిల్ కి ఫోన్ చేసింది, నేను చంపేశాను, నువ్వు వచ్చేసే, ఏం చేయాలో ఆలోచిద్దామని. అయితే స్నాప్చాట్ ద్వారా వాళ్ళ అమ్మలాగా చాట్ చేసేటప్పుడు ఏవేవో క్షుద్ర పూజల్లాగా అవి ఇవి మొత్తం నేర్పించేసింది. అందుకనే సాహిల్ వాళ్ళ రూమ్ లో అయితే అన్ని పుర్రెలు అవి ఇవి చేతపళ్ళు చేసే ఇల్లు లాగుంటదన్నమాట. వాడికి ఏదో పూజలోకి అవసరమైంది అని చెప్పేసి ఈ సౌరభ్ తలని అలాగే ఇంకేదో బాడీ పార్ట్ కావాలని చెప్పేసి కట్ చేసుకుని అయితే ఎత్తుకెళ్ళిపోయాడు. ఆల్రెడీ కత్తులు అన్ని ఎలాగో తెచ్చి పెట్టుకున్నారు కదా, కట్ చేసుకుని ఎత్తుకుపోయి పూజలో కూర్చున్నాడు. ఈ మొండాన్ని తల లేదు, మొండాన్ని ఒక్కటే ఈ ముస్కాన్ అయితే మంచం కింద పెట్టుకుని హ్యాపీగా మంచం పైన అయితే నిద్రపోయింది ఆ రోజు రాత్రి. అసలు ఇంత ధైర్యం ఇలా ఎవరన్నా చేస్తారండి? అందుకనే వీళ్ళు మనుషులు కాదు రాక్షసే అని చెప్పాలన్నమాట. అయిపోయింది, వాడు సౌరభ్ అక్కడ పూజ అయిపోయింది, మళ్ళీ ఆ తలని తీసుకొచ్చాడనమాట. ఇంకేం చేయాలి, ఈ బాడీని ఎలా డిస్పోజ్ చేయాలి అనుకుని ఏం చేశారు, వాటర్ డ్రమ్ములు ఉంటాయి కదా, ఆ డ్రమ్ముల్లో ఈ బాడీని ఒక్కొక్క పార్ట్ కట్ చేసి పీసెస్ పీసెస్ గా ఆ డ్రమ్ములో సిమెంట్ వేసేసి సిమెంట్ లోపల ఈ బాడీ పార్ట్స్ అన్ని పెట్టేసి అయితే మూత వేసేశారు. ఇలా ఎందుకు చేశారంటే వీళ్ళు ఎక్కడో గూగుల్లోనే నెట్లోనే ఎక్కడో సెర్చ్ చేశారు ఎలా చేయాలి ఏం చేయాలి అని. సో వాళ్ళకి ఆ ఐడియా ఇచ్చింది, ఆ ఐడియా చేశారు. ఈ సిమెంట్ అంట ఆ బాడీ పార్ట్స్ ని తినేస్తదంట, అందుకని ఆ డ్రమ్ములో సిమెంట్ వేసేసి సిమెంట్ ఈ బాడీ పార్ట్స్ అన్ని పెట్టేసి స్మెల్ అది రాకుండా మూత పెట్టేశారు. మరి ఇంకేం చేయాలి, సరే అని చెప్పేసి ఈ ముస్కాన్కి కూతురు ఉంది కదా, ఆ కూతుర్ని తీసుకెళ్లి వాళ్ళ అమ్మగారింట్లో వదిలిపెట్టింది. అంటే ఆ పాప వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టింది. ఇలా సౌరభ్ వచ్చాడు, నేను సౌరభ్ ట్రిప్కి వెళ్తున్నాం, పాపని మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి పాపని వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసి సాహిల్తో కలిసి ట్రిప్ వెళ్ళింది. సౌరభ్ని చంపేసింది కదా, సాహిల్తో కలిసి ట్రిప్ వెళ్ళి మనాలి అక్కడ ఇక్కడ ఒక వారం రోజులు ఉండి ఇంకా ఫోన్ చేస్తుంటారు కదా ఇంటి దగ్గర నుంచి, ఏంటి ఇంకా రాలేదు అది ఇది అంటే పెద్ద రెస్పాండ్ అవ్వాల. ఇంకా డౌట్ వచ్చింది ఇక్కడికి. డౌట్ వచ్చేసి అసలు ఏమైంది అని చెప్పి పక్కన చుట్టుపక్కల వాళ్ళని ఆరా తీస్తే వాళ్ళు ఏవేవో చెప్పారు, ఇదంతా కాదు అని చెప్పేసి వాళ్ళనే రమ్మని చెప్పారు కాంటాక్ట్ అయ్యి. సౌరభ్ అట్నుంచి అట్టే లండన్ వెళ్ళిపోయాడు, నేను ఒక్కదాన్నే వచ్చాను అని చెప్పి చెప్పింది. మరి వాళ్ళకి ఎందుకు డౌట్ వచ్చిందో ఏమో, అలా కలవకుండా వెళ్ళడు, ఏమైంది సంగతి అసలు చెప్పు విషయం అంటే, మరి ఈ అమ్మాయి డ్రగ్స్ తీసుకోకుండా ఉండడం వలనో లేకపోతే మరి ఇంకేమనిపించిందో ఏమో జరిగింది మొత్తం చెప్పేసింది. ఇంకేముంది, అసలైతే ఇంత దారుణంగా ఎవరన్నా ఉంటారా అని చెప్పేసి వెంటనే ముస్కాన్ వాళ్ళ పేరెంట్స్ అయితే అసలు మా అమ్మాయి అని కూడా ఆలోచించలేదు, మాకు మా కూతురు ఎంతో మా అల్లుడు కూడా అంతేను, ఇంత దారుణంగా చేసింది కాబట్టి ఖచ్చితంగా అయితే శిక్ష పడాలి అని చెప్పి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. మొత్తం కూడా జరిగింది చెప్పారు. అయితే ఇక్కడ ఈ ముస్కాను సాహిల్ ట్రిప్కి వెళ్ళినప్పుడు వాళ్ళ కూతురు ఉంది కదా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గర, తను చెప్తూ ఉండేదంట నాన్న డ్రమ్లో ఉన్నాడు, నాన్న డ్రమ్లో ఉన్నాడు అని. కానీ వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి పెద్ద పట్టించుకోలేదు. సో ఇలా జరిగింది. ఇక్కడ ఏంటి అంటే తీసుకెళ్లి పోలీసులు అయితే తీసుకెళ్ళున్నారు, సాహిల్ని కూడా అరెస్ట్ చేశారు. సో కథనం ఇలా జరిగింది. ఈ వీడియో చేయడం ఒక ఉద్దేశం ఏంటంటే, సరే ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు కుదరట్లేదు, నచ్చట్లేదు, అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు హ్యాపీగా విడాకులు తీసుకొని విడిపోండి. అంతేగాని ఇలా చంపుకోవడాలు నరుక్కోవడాలు అసలు ఏముంటది? ఇప్పుడు ఎవరు బాగుపడ్డారు? ఈ ముస్కానేమో వాడిని చంపేసింది, అటు సాహిల్ని ఇరికిచ్చేసింది, ఇటు పాప తల్లిదండ్రి లేని అమ్మాయి అయిపోయింది. ఇక ముస్కాన్ వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా సంతోషంగా ఉంటారా? కన్న కూతురే కదా, అలా చేసినందుకు సగం బాధ, తిను జైలుకి వెళ్ళినందుకు ఇంకో బాధ. ఎవరు మాత్రం హ్యాపీగా ఉన్నారండి? సో ఏదైనా మనం కూర్చొని ఆలోచించి మంచిగా డెసిషన్స్ తీసుకోవాలి. అలాగే ఇద్దరిలో ఒకళ్ళైనా వద్దు మనకు కుదరట్లేదు విడిపోదామని చెప్పినప్పుడు మాత్రం పిల్లల కోసం అని చెప్పి వాళ్ళ కోసమే పట్టుకొని వేలాడొద్దు. ఎందుకంటే ఇలాంటి దారుణాలు జరిగే సంఘటనలు కూడా ఉంటాయి. ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లల్ని మీతో పెట్టుకోవడమే, లేకపోతే అప్పుడప్పుడు తీసుకొచ్చుకొని చూసుకోవడమే లాంటివి చేస్తే బెటర్ అని నాకు అనిపిస్తుంది. మరి ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్కలాగా ఉంటాయి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.